DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా దాంపత్య అనుకూలతలో భార్యను భర్త, భర్తను భార్య సంబోధించుకునే మాటలలో ఎలాంటి బాండింగ్ ఉంటుంది, ఏ విధంగా తన భార్యను భర్త, తన భర్తను భార్య పిలవాలి అన్నది పూర్వీకులకు ఇప్పటి వారికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటి, ఈ విషయాల్ని మనము కొద్దిగా క్లుప్తంగా పరిశీలిస్తాం. భార్యాభర్తలు వివాహానికి మునుపు అమ్మాయి ఒక చోట, అబ్బాయి ఒక చోట పెరిగినటువంటి వారుగా ఉంటారు. అబ్బాయి పెళ్లి సమయంలో అమ్మాయికి అనేక విధాలుగా ప్రామిస్ చేయడం ఉంటుంది. నేను నిన్ను చాలా చక్కగా చూసుకుంటాను, నన్ను ఏ విధంగానైతే నేను గౌరవించుకుంటానో అదేవిధంగా నిన్ను గౌరవిస్తాను, నా ప్రాణం ఉన్న రోజులు నిన్ను చాలా అపురూపంగా చూసుకుంటాను, ఏ విషయానికి కొదవ లేకుండా నీకు అందిస్తాను, నీ అవసరాలన్నీ కూడా తీరుస్తాను. ఇలాగా అనేకమైనటువంటి భాషల్ని మన పండితులు వారికి తెలిసినటువంటి సంస్కృత భాషలో చెప్తూ మంత్రాలను చదువుతారు.
పెళ్ళి అయిన తర్వాత పల్లెటూరుల్లో అప్పట్లో పూర్వీకులు ఇప్పటి వరకు కూడా ఇలాగే భార్యను భర్త, భర్తను భార్యను పిలుచుకునేవాళ్ళు. ఇప్పుడున్నటువంటి కల్చర్లో ఈ సినిమా, టీవీ లేదా ఒక పాశ్చాత్య కల్చర్ని బట్టి మారిపోయినాయి. భర్తను భార్య పేరు పెట్టి పిలవడము, భార్యను భర్త పేరు పెట్టి పిలవడము, ఆ విషయాలే వాళ్ళకి ఇష్టంగా ఉండడము. 10 మందిలో కూడాను, ఒక గ్రూప్లో, ఒక ఫంక్షన్లో కూడాను భర్తని పేరు పెట్టి పిలవడము, భార్యను కూడా పేరు పెట్టి పిలవడము, ఏమండి అనడము, తర్వాత వచ్చి రాండి, పోండి, కూర్చోండి అనడము, లేదా పేరు పెట్టి సంబోధించడము, ఇలాంటివి మనం చూస్తుంటాం. అలా వింటున్నటువంటి వారు, బా ఏమి అన్యోన్యంగా ఉన్నారండి, అమ్మాయి చాలా గౌరవిస్తుందండి వాళ్ళ ఇంటాయన్ని, ఆయన వస్తే చాలండి ఈమె లేచి నిలబడుతుందండి, అతను కూడాను ఆమెకి సమానమైనటువంటి పొజిషన్ ఇస్తున్నాడండి అంటారు. ఇవన్నీ ఎక్కడ జరుగుతుంటాయంటే పబ్లిక్లో జరుగుతుంటాయి. వారి ఇళ్ళకి వెళ్ళి చూడండి ఎప్పుడైనా కానీ, అక్కడ అన్నీ కూడా వ్యతిరేకంగా ఉంటాయి. ఒకరికొకరు సంబంధం లేకుండా జీవనాన్ని కొనసాగిస్తుంటారు. ఒక్కొక్కరికి ఒక పడగ్గది ఉంటుంది. భార్యకు ఒక పడగ్గద, భర్తకు ఒక పడగ్గది, పిల్లలకి మరొక పడగ్గది. దాదాపు చాలా పడగ్గదులు ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ప్రైవసీ అనేది కావాలని ప్రైవేట్గా వాళ్ళ కంప్యూటర్లో వాళ్ళు పని చేసుకుంటుంటారు, వీళ్ళ ల్యాప్టాప్లో వీళ్ళు పని చేసుకుంటుంటారు, ఇంకొకరు ఇంకొక పని చేసుకుంటుంటారు. అక్కడ మాటలే ఉండవు. కానీ పూర్వీకుల్లో చూడండి, తన భార్యని హక్కుతో వసే ఎక్కడున్నావే రా అనేవాడు. వసే అంటే ఏమిటి? ఓ యజమానురాలా, ఇటురా, ఇక్కడ కూర్చో, అక్కడ కూర్చొని ఏకవచనంతో మాట్లాడేవారు. అక్కడ వాళ్ళ మధ్యలో బాండింగ్ ఎలా ఉండేది? ఓయే ఏం చేస్తున్నావే, ఏమే రాయే ఇట్లా అనేవారు. కానీ ఈ రోజుల్లో అలాగ అనేదానికి లేదు. అలా అంటే ఒకరోజు కూడా కాపురం చేయరు అమ్మాయిలు లేదా అబ్బాయిలు. నన్ను ఇలాగ మే అన్నాడే, రామే అన్నాడే, పోమే అన్నాడే. అప్పట్లో స్కూల్లో ఆడపిల్లకాయలు కానీ మగపిల్లకాయలు కానీ వాళ్ళకి తారతమ్య భేదాలు లేకుండా అమ్మాయిల్ని అబ్బాయిలు ఇలాగే సంబోధించుకునేవాళ్ళు. అమ్మాయిలు అమ్మాయిల్ని కూడాను రామే, పోమే, కూర్చోమే ఇట్లా. ఆ బాండింగ్ ఎలా ఉండేదంటే ఒకరిని ఒకరు వదలలేని పరిస్థితి. ఒకరికొకరికి ఉన్నటువంటి ఆ జిగిరి దోస్త్ అంటారు చూడు, అలాగ ఉండేవారు.
ఈవెన్ వృద్ధాప్యం వచ్చి భార్యాభర్తలయ్యి వృద్ధాప్యం వచ్చి భార్య లేదా భర్త ఎవరు కాలం చేస్తారో తెలియనటువంటి పరిస్థితుల్లో కూడాను ఆ రోజుల్లో వాళ్ళు ఏకవచనంతో ఏం చేస్తున్నావు, రా కూర్చో, ఎసే ఏం చేస్తున్నావే, అలాగ అత్త కూడాను ఆ యొక్క కోడల్ని ఇలాగ సంబోధించేది. ఆ ఓయ్ అంటే ఒసే అంటే ఇలాగ అనుకునేవాళ్ళు. దాని అర్థం ఏంటంటే ఓ యజమానురాలా, మా ఇంటికి యజమానురాలా అని దాని అర్థం. ఇప్పుడు ఎవరెవరికి స్వతంత్రం వాళ్ళది, ప్రతి ఒక్కరూ యజమానులే. భార్య ఇంటికి యజమానులు, ఎందుకంటే ఉద్యోగం చేస్తుంది కదా. అదేవిధంగా భర్త కూడా యజమానుడే, ఉద్యోగం చేస్తున్నాడు కదా. వాళ్ళ నాన్నగారు ఉంటారు, కానీ అన్ని కార్యాలలో ఇన్వాల్వ్ అయ్యేది వీళ్ళే. ఒకరినొకరు ఎలా పిలుచుకుంటారు తెలుసా? ఏమండి ఇలాగ పిలుచుకుంటారు, లేదా పేర్లు ఉంటాయి, మన పేర్లు పర్టికులర్గా చెప్పకూడదు, ఇక్కడ పేర్లు పెట్టి పిలుచుకునేవాళ్ళు. అది ఏం సంస్కృతి? పాశ్చాత్య సంస్కృతి, ఇతర దేశాల సంస్కృతి. కానీ వాళ్ళ మధ్యలో బాండింగ్ ఉంటుందా? ఒకరికొకరు సంబంధాలు లేకుండా ఎక్కువ మంది మోస్ట్లీగా ఈ విడాకులు తీసుకోవడము, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడము, విడిపోయే వాళ్ళు ఎవరై ఉంటారంటే ఇలాగా భార్యను భర్త, భర్తను భార్య పేర్లు పెట్టి పిలుచుకునేవారు. చాలా అతికినట్లుగా, అంటే ఎలా ఉంటుందంటే ఆ ప్రేమ ఏదో అతికించినట్లుగా ఉంటుంది. మనము నవ్వినప్పుడు ఏ ముఖానికి పళ్ళు అతికించినట్టుగా నవ్వుతున్నాం అంటారు. అది మనస్ఫూర్తిగా నవ్వుతున్నారా, మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నారా అనేది అక్కడ కనబడదు. కానీ పూర్వము వాళ్ళ మధ్యలో బాండింగ్ ఎలా ఉండేది? భర్త భార్యను, భార్య భర్తనే కాదు, తన తండ్రి పిల్లవాడు ఐఏఎస్ ఆఫీసర్ అయినా కానీ, పెద్ద డాక్టర్ అయినా కానీ, ఏరా ఏం చేస్తున్నారా ఇట్లా అనేవాడు. ఈ రోజుల్లో అలా పిలిస్తే ఏంటి నేను ఇంత ఐఏఎస్ ఆఫీసర్ని,
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
10 మంది నాకు సెల్యూట్ చేస్తారు, నేను డాక్టర్ని, ఎంతమంది పేషెంట్లు ఉన్నారు, వాళ్ళ మధ్యలో వచ్చి నాన్నగారు ఇలాగా ఎరా ఇట్రా అన్నాడు, నాకు ఎంత అవమానం అని ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. మీవి మలినాలన్నీ తుడిచి మీకు కావాల్సినవన్నీ ఇచ్చి మీకు ఒక ఉన్నత స్థాయిని ఇచ్చి మీకు వివాహం చేసి ఇలాగ చేస్తే నా భార్య ముందర నన్ను రే అంటున్నావు ఏంటి, నా భర్త ముందర నువ్వు మే అంటున్నావు ఏంటి, ఏం కల్చర్ మీకు అని తల్లిదండ్రుల్ని ఎత్తి పొడుపు మాటలు మాట్లాడే ఈ జనరేషన్. అక్కడెక్కడ ఉంటుంది బాండింగ్?
బాండింగ్ అంటే ఇలాంటి బాండింగ్ని ఇచ్చేది మన డిఎన్ఏ. వంశ పరంపరంగా మన పూర్వీకులు మనకు ఏం నేర్పించేసిపోయారు. అలాగనేసి కల్చర్లెస్గా ఏమి తెలియకుండా 10 మందిలో అలాగా పిలుచుకోమని నేను చెప్పడం లేదు, నేను ఉదాహరణ చెప్తున్నాను. పూర్వీకులు అంత హ్యాపీయెస్ట్ లైఫ్ని ఒకరిని ఒకరు వీడకుండా, ఆ రోజుల్లో జాతకాలు ఏం చూసుకోలేదే, అక్కన పక్కన ఉన్నటువంటి బంధుత్వంతోనే పెళ్లి చేసుకుని వెళ్ళారు కదా. బయట నుండి వచ్చే వాళ్ళు చాలా అరుదుగా ఉండేవాళ్ళు. ఒక ఇంట్లో కుటుంబంలో ఒక కుటుంబ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో పెళ్ళిళ్ళు జరుగుతున్నాయంటే బయట వాళ్ళకి ఎవరికి ఛాన్స్ ఇచ్చేవాళ్ళు కారు. వాళ్ళని వాళ్ళు వాళ్ళ మేనమామ కూతురు, వీళ్ళ అత్త కూతురు ఇలాగ పెళ్లి చేసుకునేసే వాళ్ళు అంతే. వాళ్ళ మధ్యలో బాండింగ్ అలా ఉండేది. ఇప్పుడు మనం మ్యాట్రిమోన్స్ వచ్చాయి, లేకపోతే బ్రోకర్లు ఏర్పడ్డారు. మనము ఇక్కడ హైదరాబాద్లో ఉంటే మనకు పెళ్ళి అయ్యేది అమెరికాలో వాళ్ళతో పెళ్ళి అవుతా ఉంది. వాళ్ళు ఎలా ఉంటారో వాళ్ళ కల్చర్ ఏమిటో తెలియదు. అలా బాండింగ్స్ బ్రేకప్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే అర్థం ఏమిటంటే ఇప్పుడు మనము కొంతమంది ఇలాగా వల్గర్గా లేదా నాటు భాషలో మాట్లాడుకునేటప్పుడు వాళ్ళ మధ్య లోతుల్లోకి వెళ్ళి చూడాలి, గుండె లోతుల్లో ఏం ప్రేమ ఉంటుందనేది చూడాలి. చాలామంది మనం చూస్తుంటాం, కొంతమంది కుటుంబాల్లో భార్య అంటుంది, ఏమండి నన్ను ఏమిటండి ఎప్పుడు పేరు పెట్టే పిలవరు మీరు అని. అంటే అర్థం ఏంటి, నువ్వు ఏంటి ఏమే ఏం చేస్తున్నావు, ఏ ఎక్కడున్నావు ఇలాగ అడుగుతుంటాడు అనుకోండి. అప్పుడు ఈమె పక్కింటోడు వాళ్ళ భార్యని ఏమే అని పిలవడు, వసే అని పిలవడు, పేరు పెట్టి పిలుస్తాడంటే మరి వాళ్ళిద్దరు కలిసిమెలిసి ఉన్నారంటే నెలకు 2 సార్లు భార్య వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోతుంది, ఇతను ప్రవేశిగా ఇంకొక పనులు చేస్తుంటాడు. అది బాండింగ్. కాబట్టి వాళ్ళు కోరుకునేది ఇలా కోరుకుంటున్నారు. అంటే నీ పిలుపులోనే ఇంత మాధుర్యము, ఈ పిలుపులోనే ఉన్నటువంటి ఒక బాండింగ్ అనేది మనలో ఉన్నటువంటి జనరేషన్ తెలుసుకోలేకపోతున్నారు. నేను ఇంతవరకు కూడా చూస్తున్నాను, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కానీ మన దగ్గరకు వచ్చిన క్లయింట్స్ కానీ వాళ్ళు మాట్లాడుకునే విధానంలో ఇలాగా నాటుగానే మాట్లాడుకుంటారు. ఎలాగున్నారు, ఎన్ని సంవత్సరాలు ఉన్నారు మీరు? మాకు 35 సంవత్సరాలు అయింది పెళ్ళయ్యి, ఇంతవరకు మేము విడిపోయిన మాటలు రాలేవన్నాడు. మీకు ఎన్ని రోజులు అయింది పెళ్ళి అంటే, మాకు 3 సంవత్సరాలు అయిందండి, మేము విడాకులు తీసుకోవాలనుకుంటున్నామని. ఎలా పలకరిస్తుంటారంటే, నేను అతన్ని పేరు పెట్టి పిలుస్తానండి, నన్ను కూడా అతను పేరు పెట్టి పిలుస్తాడండి అంటుంది ఆమె. మరి ఎందుకు విడిపోతున్నారు, ఎక్కడుంది మీ బాండింగ్, ఇది ఎక్కడ నుండి వస్తుంది ఈ కల్చరు? అంటే 10 మందిలో వెళ్ళినప్పుడు అలాగ పిలుచుకోమని చెప్పడం లేదు. మన ఇంట్లో ఉన్నప్పుడు, మనం ఒకరికొకరికి సఖ్యతగా ఉన్నప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడి చక్కగా ఉండొచ్చు. కానీ అలాంటి మాటలు మాట్లాడి కూడా విడిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
అలాగే నేను మీకు నేర్పించడం లేదు, ఇలాగ మాట్లాడించండి మీ అమ్మాయి మీ భార్యతో, లేదా మీ ఇంటి ఆయన ఇలా అనండి, రే పోరా రారా అని చెప్పటం లేదు. మే రామే కూర్చోమే వసే అని అనమని చెప్పటం లేదు. కానీ మన కల్చర్, మన పూర్వీకులు ఏ విధంగా బాండ్లో ఉన్నారు, మనం ఎందుకు ఇలాగా పాశ్చాత్య కల్చర్ని బేస్ చేసుకుని పేర్లు పెట్టి పిలుచుకోవడము, లేకపోతే ఇలాంటి నిక్ నేమ్స్తో పిలుచుకోవడము, ఇలా చేయడం వల్ల మనం ఎందుకు విడిపోతున్నామంటే, మన నోట్లో ఉండే వచ్చే ప్రతి ఒక్క మాట కూడాను ఒక మంత్రంలాగా మంత్రముగ్ధులను చేసే వశీకరణ శక్తిని కలిగినవిగా ఉండేవి. వీటన్నిటికీ మనం చెప్పుకుంటున్నటువంటి డిఎన్ఏ ఆస్ట్రాలజీకి మన కనెక్టివిటీ ఉందా? ఏ ఏ కుటుంబాలలో త్వరగా ఈ యొక్క పేర్లు పెట్టుకొని పిలుచుకునే వారు త్వరగా విడిపోతున్నారు, వారికి ఎలాంటి కార్మిక్ రిజిస్ట్రీ ఉంటుంది? అయితే ఎలాంటి కార్మిక్ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారు వారు పుట్టిన జాతకాన్ని బట్టి వారి భార్యని లేదా భర్తని ఏ విధంగా పిలిస్తే ఆ బాండింగ్ అనేది వెరీ స్ట్రెంగ్తన్ అవుతుంది. అదేవిధంగా బిడ్డల్ని కూడా మనం సంబోధించేటప్పుడు, మాట్లాడేటప్పుడు వారిని ఏ విధంగా ఉచ్చారణ చేయమని చెప్పాలి. మీరు చాలామంది మనం చూస్తుంటాము, మీ బిడ్డల్ని కూడాను మీరు పేరు పెట్టి పిలుస్తుంటారు. ఏ రోజు కానీ వాళ్ళని ప్రేమగా రారా కూర్చోరా అని చెప్పరు. ఇప్పుడు అందరూ కూడాను భార్యని నా బంగారం, నా బంగారం, ఎక్కడుంది నా బంగారం అంటుంటారు. మరి ఈ సినిమాలు బుజ్జి తల్లి ఎక్కడున్నావే బుజ్జి తల్లి అనడము, ఇలాంటి సినిమాలన్నీ కల్చర్ నేర్చుకుని వాళ్ళ యొక్క వివాహ జీవితాలు చూడండి, ఆ సినిమాలన్నీ చూడండి, వాళ్ళు కలిసిమెలిసి ఉండడానికి ఎన్ని కష్టాలు పడ్డారు. మరి ఎందుకు వాళ్ళు ఆ పేర్లు పెట్టి పిలుచుకున్న దాని వలన అంటే దానికంటే ఒక కార్మిక రిజిస్టర్ ఉంటుంది. ఆ కార్మిక రిజిస్ట్రీని మనం ఫైండ్ అవుట్ చేసి, మీరు వివాహానికి వెళ్తున్నారు, మీరు ఏమని పిలుచుకుంటారు? పేరు పెట్టి పిలుస్తారా, లేదా ఏమండి, ఏంటి, ఏమే అని పిలుస్తారా? దేన్ని బట్టి మనం దాన్ని ప్రొనౌన్స్ చేయడం వల్ల మీ జాతకానికి యాప్ట్గా ఆ యొక్క విషయాలన్నీ ఉండి మీ నూరేళ్లు భార్యాభర్తలుగా చక్కగా ఒకరికి ఆదర్శంగా కొనసాగించగలరు. మీరు వినుంటారు, చాలామంది ఈ స్టోరీ తెలుసుంటుంది. పూర్వము చింతామణి అనే దేవత ఉండేది. ఆమె స్త్రీ కాబట్టి ఆమెకు సంబంధించినటువంటి కామ కోరికలు ఉత్పన్నమైనప్పుడు అప్పుడున్నటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని రమ్మని పిలిచింది. బ్రహ్మని రమ్మని వాళ్ళ పరిచారకులతో చెప్పి పంపించినప్పుడు అతను వచ్చి, ఏమమ్మా పిలిచావు అని అన్నాడు. ఏంటో వీడు అమ్మ అంటున్నాడు, పక్కకు పో.
సరే, విష్ణుని రమ్మని చెప్పు అని. విష్ణు వచ్చిన తర్వాత, ఏమిటి సోదరి, నన్ను పిలిచారంట మీరు అన్నాడు. పక్కకు పో, సోదరి అన్నావు. శివభగవాను పిలిచి రమ్మని చెప్తే, ఏమే పిలిచావు, ఏంటి పరిస్థితి అన్నాడు. ఓకే, ఇతను మాత్రమే నాకు భర్తగా అర్హుడు, నన్ను ఏ విధంగా సంబోధిస్తే నేను ఇష్టపడతానో ఆ విధంగా పిలిచాడు, ఒక అధికార దర్పంతో పిలిచాడు, కాబట్టి ఇతనికి నా యొక్క సర్వస్వాన్ని ఇస్తానని చెప్పి ఆమె శక్తులన్నీ ఇచ్చి తనకంటే కూడాను పెద్ద వ్యక్తిగా గొప్పవాడుగా ఉండాలి అని అతన్ని ఏర్పాటు చేసి ఆ స్వామిని మనం చూస్తుంటాం ఫోటోల్లో కూడా. మోహన శక్తిని ఇస్తుంది అమ్మవారు. ఆమె నాలుగు కోళ్ళు ఉన్నటువంటి మంచం మీద కూర్చునేటప్పుడు నాలుగు కొమ్ములు అంటే నాలుగు కోళ్ళు అంటారు దాన్ని మంచానికి. బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వరులు ఉంటే ఆ మంచం పైన సదాశివుడు పవలించి ఉండగా తన యొక్క పిరుదుల్ని తాకిస్తూ ఎంతో హక్కుతో తన భర్తని అక్కడ ఉండగా భర్తని తాకుతూ కూర్చుంటుంది. అంటే అంత స్వేచ్ఛ, అంత అర్హత ఇచ్చింది ఎవరికి ఇచ్చిందంటే, ఏమే పిలిచావంటే ఏంటి అన్నారు చూడండి వారికి. అలాంటి బాండింగ్ అనేది ఈ రోజుల్లో ఎక్కడుందండి? సరదాకి కాలేజీల్లో పిలుచుకుంటారు. ఎవరు ప్రేమించుకుంటున్నప్పుడు, ప్రేమించుకున్న తర్వాత పెళ్లి చేసిన తర్వాత పెద్దలు నేర్పిస్తారు, 10 మందిలో అతన్ని రారా పోరా అనొద్దు, నువ్వు 10 మందిలో ఏమే అని పిలవద్దు అని. కరెక్టే, కాదంటలేదు, గౌరవంగా. కానీ బాండింగ్ అనేది ఎలాంటి జెనెటిక్ కనెక్టివిటీని అది ఏర్పాటు చేస్తుంది, దానికి మనం పుట్టినటువంటి కార్మిక్ రిజిస్ట్రీకి ఏమన్నా సంబంధం ఉందా? ఇలాంటి ఆసక్తికరమైనటువంటి విషయాలను కూడాను మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీలో చూస్తాం. అయితే ఇక్కడ నేను చెప్పేది అమర్యాదగా అమ్మాయిని గౌరవించకుండా తక్కువగా చేసి మాట్లాడమని కాదు, అబ్బాయిని తక్కువగా మాట్లాడమని చెప్పటం లేదు. మీ బాండింగ్ని పెంచుకోవడానికి మనము వాడే పదాలు ఎంతసేపైనా పరాయి వాళ్ళని చూపించే విధంగా ఉండకూడదు. ఒకరికొకరు సంబంధం ఎలా ఉండాలంటే శరీరాలు రెండైనప్పటికీ కూడాను ఆత్మ ఒకటిగా మెలగాలి.
అప్పుడు మాత్రమే ఈ దాంపత్య అనుకూలతతో సక్సెస్ని పొందగలము అన్న ఉద్దేశంతో నేను ఇక్కడ చింతామణి మహాదేవి అమ్మవారి యొక్క కథను చెప్పాను. అమ్మవారు ఏ విధంగా భువనేశ్వరిగా మారి సదాశివునికి అనుకూలమైంది, ఏ వాక్కుతో ఆమె ఈ మహానుభావుడికి వశీకరణ అయింది అన్న విషయాన్ని ఒక ఉదాహరణగా మాత్రమే మీకు నేను చెప్పగలిగాను.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.